రాబోయే ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకు సంబంధించి రాష్ట్రం అంతా ఒక ఎత్తు, పిఠాపురం మరో ఎత్తు. ఎందుకంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు అంటే మొత్తం అంతా కనుక స్క్రాప్ బ్యాచ్ అంతా ఆడ దిగేసింది. ఆ జబర్దస్త్లో కమేడియన్స్, జూనియర్ ఆర్టిస్టులు, ఆ సీరియల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళ అత్తి, వాళ్ళ కబ్బు అంతా ఆడంతా. నాకు తెలిసి పిఠాపురం ప్రజలు అనుకుంటుంటారు, అరే నీ పాసుగుల ఈ సరుకు అంతా ఏదో సంతకి జనాలు వచ్చినట్లు ఈ ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ఈ సంత ఉంటుంది, ఈ సంత నెత్తిన పెట్టుకుంటే ఈ గబ్బు అంతా కనుక ఐదేళ్ళు కంటిన్యూ అవుతుంది ఏంట్రా బాబు అని. దానికి తోడు మధ్యలో ఈ జబర్దస్త్ గ్యాంగ్కి జడ్జిలాగా ఉండే నాగబాబు, మరి ఇప్పుడు జబర్దస్త్లో జడ్జి ఏమన్నాడా? లేడు కదా, ఏమో లేడులేండి కదా, తీసేశారా వాళ్ళు? అందుకని చెప్పి మరి ఎక్కడ జడ్జిగా లేకుండా ఆ కామెడీ మిస్ అయిపోతున్నారు జనాలు అనుకుంటున్నారేమో కానీ, నిన్న ఈరోజు ట్విట్టర్లో వీడియోలు పెట్టి కడపోలు బెదిరిస్తున్నారు, సాక్ష్యాధారాలతో సహా ఈరోజు బట్టబయలు చేస్తారు, బ్రేకింగ్ బ్రేకింగ్ అని చెప్పి పొద్దున రాత్రి నుంచి ఎత్తున్నారు. అమ్మో ఏదో జూనియర్ ఆర్టిస్టులకు బాగా సెటప్ చేసినట్టున్నారు అని చెప్పి అనుకున్నాం. ఆ నాగబాబు వచ్చాడు, ఒక ఆడియో లీక్ మీరే వినండి, కడప రౌడీలు ఆడ పెట్టడం కూడా కడప రౌడీలు అని పెట్టారు అక్కడ అటు సైడ్ వాయిస్ వాళ్ళకి, ఇటు సైడ్ ఆమె చెప్పాం కదా జనసేన టీము గీత గారి పేరు మీద ఇంకొక గీతతో ఇండిపెండెంట్గా నామినేషన్ వేయించారు అని. ఒకే అడ్వకేటు ఒకరే అటెస్ట్ చేశారు, ఇంకా వాళ్ళే కావాలని వేశారు, అది ఎవరికైనా అర్థమవుతుంది. దానికి సంబంధించి ఎవరో రామ్మోహన్ అని నేను లెక్చరర్ అని ఎవరో మాట్లాడుతున్నారు. బట్ ఆయన నిజంగానే చేసిండా లేకపోతే జూనియర్ ఆర్టిస్ట్ వీళ్ళు ఏమన్నా చేయించారా మనకు తెలియదు. కానీ పోనీ నిజమే అని చెప్పి అనుకున్నా కూడా కాసేపు దాంట్లో ఏముంది, అమ్మా అమ్మా ఇంటెన్షనల్గా ఎందుకమ్మా వేస్తారు, ప్రజాస్వామ్యంలో ఏదైనా కరెక్ట్గా పోటీ చేయాలి కదా అమ్మా, గీతా పేరు మీద మీరు జనసేన వాళ్ళు వేయించారు కదా, తెలుసులేండి అమ్మా, వాళ్ళే వేయించారులేండి అమ్మా, అమ్మా వాళ్ళే కదమ్మా వేయించారు, జనసేన వాళ్ళు వేయించారులేండి అమ్మా, లేకుంటే ఇద్దరు లాయర్లు ఒకటే ఎందుకుంటుందమ్మా, ఎందుకుంటుందమ్మా, ఇద్దరిది ఒకే అటెస్ట్ ఎందుకు వేస్తారమ్మా అని అటు సైడ్ ఆయన అంటుంటే, ఈమె మీరు నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు ఎందుకు అంటే వాయిస్ రికార్డ్ చేస్తూ ఉంది కదా, ఈ వాయిస్ కాసింత వర్త్ కావాలి కదా అని అర్థమైందా, ఈమె రికార్డ్ చేస్తుంది కదా దానికి వర్త్ కావాలి కదా, మీరు నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు ఎందుకు? అటు సైడ్ వాళ్ళు బెదిరించేది ఎవరు బెదిరిస్తున్నారక్క, ఓరు బెదిరిస్తున్నారు ఇంటెన్షనల్గా ఎందుకు వాళ్ళు ఏదో పోటీ చేస్తే మీరు అట్లా చేస్తున్నారని ఏదో అడుగుతున్నారు అనుకుందాం. పోనీ వాళ్ళు ఎందుకు కాల్ చేశారో తెలియదు, నిజంగా చేశాడా లేకుంటే జూనియర్ ఆర్టిస్ట్లా ఎంత తెలియదు. ఆ వాయిస్ని ఎవరికైనా అర్థమవుతుంది. బెదిరింపులు ఏడున్నాయి, నవ్వుతూ అక్క అనుకుంటూ అమ్మ అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఈమెనే ఇప్పుడు ఎందుకు ఎందుకు కాల్ చేసి బెదిరిస్తున్నారు అని అంతే, ఇంకేం లేదు. అది ఆ వీడియో డిస్ప్లే చేసి నాగబాబు గారు ఏమనుకుంటున్నారు మీరు, కడపోలు కాకపోతే దావూద్ ఇబ్రహీం నుంచి రమ్మనండి, ఎదుర్కొంటాం. పిఠాపురం ప్రజల మీద కనుక ఒక చెయ్యి పడితే చెయ్యి పడితే చెయ్యి పడితే అని మాస్టరు పెర్ఫార్మెన్స్ బాగుంది. ఇది ఏమంటారు ఏమంటారు దీన్ని, రౌద్రమా ఈ కళను ఏమంటారు సినీ దాంట్లో? ఈ పర్ఫార్మెన్స్ బాగుంది, కోపం అనే నటన బాగానే ఉంది, కానీ కంటెంట్లో దమ్ము లేదుగా, స్క్రిప్ట్లో వర్త్ లేదుగా. ఆడ ఉన్న ఆడియో ఏంది, మీ పర్ఫార్మెన్స్ ఏంది? కామెడీ చేయాల్సిన చోట బాలకిట్టలాగా తొడగొడితే సీన్ ఎక్కడ పండుతుంది? అబ్బే కోపం అంతా వేస్ట్ అయిపోలే, కోపం అంతా మొత్తం వేస్ట్ అయిపోలే. ఆడంతా కామెడీ, అబ్బా కామెడీ. అయ్యో సముద్రంలోకి దిగి బుల్లెట్ తోలుతారంటే ఎట్లా కుదురుతుంది? బుల్లెట్ రోడ్డు మీద కదా తోలాలి. ఆవేశము ఏముంది ఆడ ఆవేశపడ్డానికి? అంటే ఇక నటన, కడప రౌడీలంట, దావూద్ ఇబ్రహీంను పిలిపించండి ఎదుర్కొంటాం, పిఠాపురం ప్రజల మీద చెయ్యెత్తే ఏంది ఇది? ఏంది ఇది? పోయి ఆమెను పోయి ఫిర్యాదు చేయమనకూడదా ఎవరో బెదిరిస్తున్నారని? బెదిరింపు ఆడున్నాయి, పుట్టగోసుకున్నాయా? ఏం కామెడీ, ఏం కామెడీ, అబాబాబాబా పెర్ఫార్మెన్స్. కానీ కంటెంట్లో దమ్ము లేకుండా స్క్రిప్ట్ మీద గ్రిప్ ఉండక్కర్లే. ఈసారి ఇంకెవరైనా జూనియర్ ఆర్టిస్ట్ దొరికితే ఆ జూనియర్ ఆర్టిస్ట్తో గట్టిగా, ఎటు సినిమా వాళ్ళేగా, ఆడ ప్రచారం చేస్తున్నదంతా జబర్దస్త్ వాళ్ళేగా, ఇట్లా cinema batch, serial batch, comedy batch, జోకర్ల బ్యాచ్లేగా, వాళ్ళది ఏదన్నా కనుక ఈసారి స్క్రిప్ట్ గట్టిగా చేయించండి. అవసరమైతే మీరే నలుగురు జూనియర్ ఆర్టిస్టులతో అడ్డపంచలు కట్టించండి. ఆ పిఠాపురంలో ఆ ప్రజల దగ్గర, టీ స్టాల్ దగ్గర ఎవరన్నా బెదిరించినట్లు ఏదో జూనియర్ ఆర్టిస్టులతో కొన్ని నటించ నటించేలా చేయండి అబ్బా. ఏమన్నా వర్కౌట్ అవుతుందేమో కాసింతైనా. ఇవన్నీ కా వేస్ట్ కాదు. మళ్ళీ ఆవేశం, ఆడ సీన్ ఏంది, మీ యాక్షన్ ఏంది? కా అమ్మ ఏం కామెడీ అయ్యా స్వామి, అమ్మ జీవితం భలే కామెడీ ఉంది. కానీ సీన్ వేరు ఉండాలి నాగబాబు గారు. డైలాగులు పెర్ఫార్మెన్స్ బాగానే ఉందిలేండి, కానీ అక్కడ సీన్ వేరే కాదు. అయ్యో వేస్ట్ అయిపోయింది మొత్తం.